కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నీ సాటి భక్తుడు భువియందు లేడయ్యా అంజన్నా మా.
కుతుబుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం వల్లభాయ్ పటేల్ నగర్ శ్రీ భక్తవీరాంజనేయ స్వామివారి దేవస్థానమునందు కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ వాస శ్రీనివాసులు గుప్తా గారి ఆధ్వర్యంలో మహాధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. దాదాపు వెయ్యి మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అంజలి గర్భాన ఆంజనేయుడై పుట్టి వజ్రదేహం దాల్చి అవని పైన వెలసి రామనామముని ప్రాణంగా భావిస్తూ రామనామముని ప్రాణంగా భావిస్తూ అంజలి గర్భాన ఆంజనేయుడై పుట్టి వజ్రదేహం దాల్చి అవని పైన వెలసి రామనామముని ప్రాణంగా భావిస్తూ రామనామముని ప్రాణంగా భావిస్తూ రామనామం వింటే చిందేస్తూ ఆడేవు అంజన్నా మా అభయ స్వరూప. రామనామం వింటే చిందేస్తూ ఆడేవు అంజన్నా మా అభయ స్వరూప. రామనామముని రక్షణంటివి అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. సీత కొరకు చిన్న కోతిగాను మారి రావణ లంకకు చేరి రక్కసుల చంపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత కొరకు చిన్న కోతిగాను మారి రావణ లంకకు చేరి రక్కసుల చంపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి సీత జాడలు తెచ్చి రామయ్యకు తెలిపి భక్తులలో మేటి భక్తుడు నీవంటూ అంజన్నా మా అభయ స్వరూప. భక్తులలో మేటి భక్తుడు నీవంటూ అంజన్నా మా అభయ స్వరూప. రామయ్య గుండెల్లో నిలిచిపోతీవయ్యా అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ.
నిండు సభలోన నీ గుండెను చీల్చి సీతారాములను గుండెల్లో చూపించి రాజాది రాజుల మెప్పు పొందితివి, రాజాది రాజుల మెప్పు పొందితివి. నిండు సభలోన నీ గుండెను చీల్చి సీతారాములను గుండెల్లో చూపించి రాజాది రాజుల మెప్పు పొందితివి, రాజాది రాజుల మెప్పు పొందితివి. నీ భక్తి గణమంటూ సాటి చెప్పితివయ్యా అంజన్నా మా అభయ స్వరూప. నీ భక్తి గణమంటూ సాటి చెప్పితివయ్యా అంజన్నా మా అభయ స్వరూప. ఏ తీరుగా నిన్ను పొగిడేము మా తండ్రి అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నిండు మనసు గల్ల తండ్రి దేవుడావు, జాలి కరుణ గల్ల వానర వీరుడవు, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి. నిండు మనసు గల్ల తండ్రి దేవుడావు, జాలి కరుణ గల్ల వానర వీరుడవు, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి, వందనాలు ఇదిగో అందుకో మా తండ్రి. నిన్ను పూజించిన జన్మ ధన్యమౌను అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను పూజించిన జన్మ ధన్యమౌను అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను వేడిన చాలు అండగా నిలిచేవు అంజన్నా మా అభయ స్వరూప. నిన్ను వేడిన చాలు అండగా నిలిచేవు అంజన్నా మా అభయ స్వరూప. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నీ సాటి భక్తుడు భువి అందు లేడయ్యా అంజన్నా మా తోడు నీవయ్యా. నీ సాటి భక్తుడు భువి అందు లేడయ్యా అంజన్నా మా తోడు నీవయ్యా. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. కోదండ రామయ్య నమ్మిన బంటువు నీవయ్యా మా వీరాంజనేయ. నీ సాటి భక్తుడు భువి అందు లేడయ్యా అంజన్నా మా తోడు నీవయ్యా. నీ సాటి భక్తుడు భువి అందు లేడయ్యా అంజన్నా మా తోడు నీవయ్యా.
అంజన్న జయంతి పండుగ వచ్చే ఓ కొడుకో నా కొడుకా, మాలలేసి మారుతి వీరుని సేవలు చేద్దాము. పొద్దు మాపు అంజన్న స్వామి పూజలు చేద్దాము.
అంజన్న జయంతి పండుగ వచ్చే ఓ కొడుకో నా కొడుక, మాలలేసి మారుతి వీరుని సేవలు చేద్దాము. పొద్దు మాపు అంజన్న స్వామి పూజలు చేద్దాము.
సుక్క పొద్దునాలేసి సన్నీటి స్నానమాడి ఒక్క పొద్దు పట్టుకొని అంజన్నను భజించంగా.
సుక్క పొద్దునాలేసి సన్నీటి స్నానమాడి.